తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురం గ్రామ ప్రజలు చిగురుటాకుల్లా వణికిపోతున్నారు. ఏ వార్త ఏ క్షణాన వినాల్సి వస్తుందో అని బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నారు. గ్రామంలో ఒకరో ఇద్దరో కాదు, ఏకంగా 150 మందికి క్యాన్సర్ బారిన పడ్డారని వైద్య పరీక్షల్లో తేలింది. అసలు కారణం ఏంటి, అక్కడ వైద్య సేవలు ఏ విధంగా జరుగుతున్నాయో అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డితో మా correspondent Uday face to face.
Balabhadrapuram ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సుమారు గ్రామంలో 150కి పైగా క్యాన్సర్ పేషెంట్లు అయితే గుర్తించడం జరిగింది. అసలు ఈ సమస్యకు ప్రధాన కారణం ఏంటి, ఇప్పటివరకు దీని సమస్యగా ఏం గుర్తించారని మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే ఉన్నారు. ఆయనతో మాట్లాడండి. సార్ చెప్పండి, అసలు ఈ గ్రామంలో ప్రధాన సమస్య ఏంటి, ఇంతమంది ఈ క్యాన్సర్ బారిన పడడానికి ఏంటి కారణం అని మీరు చెప్తున్నారు?
కాలుష్యమే, వాయు కాలుష్యమా జల కాలుష్యం అనేది తేలాల్సిన అవసరం ఉంది. కాలుష్యం అయితే కారణం అనేది ప్రజల యొక్క అభిప్రాయం. దానికి అనుగుణంగానే ఇవాళ దాన్ని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది.
సార్, మీరు అసెంబ్లీలో కూడా దీనిపై మాట్లాడారు. అసలు ప్రభుత్వం తరపున వీరికి ఏవేమైనా సౌకర్యాలు చేస్తున్నారు? అసలు ఈ స్ట్రీమింగ్ కానీ మిగిలిన
స్క్రీనింగ్ 2 రోజుల నుంచి జరుగుతూ ఉంది. ప్రాథమిక సర్వే పూర్తయింది. ఇవాళ నుంచి స్క్రీనింగ్ టెస్టులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా నేను ఇప్పుడు యంత్రాంగాన్ని కోరింది ఏంటంటే ప్రతి ఇంటి నుంచి రక్త నమూనా సేకరించాలి. ప్రతి ఇంటి నుంచి రక్త నమూనా సేకరించి టెస్ట్ చేయడం ద్వారా ఒక ప్రాథమిక అంచనాకు రావాలి. దాంట్లో అప్పుడు సస్పెక్టెడ్ కేసుని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ తీసుకెళ్ళి చెయ్యాలి. అదేవిధంగా పీరియాడికల్గా జరగాలి. మరొక 3 మాసాల తర్వాత కూడా ఈ టెస్టులు కండక్ట్ చేసినట్టయితే తప్పనిసరిగా దానిపైన మనకు ఒక నిర్దిష్టమైన అభిప్రాయం వస్తుంది.
అంటే ఇప్పుడు చివరిగా అసలు ఏం గుర్తించారు? అసలు ఇప్పుడు కలెక్టర్ కానీ మొత్తం జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడ స్టే చేశారు. ఇక్కడ కొంతమంది టెస్టులు కూడా చేయించుకుంటున్నారు. అసలు ఇది ఇంకా సంఖ్య పెరిగే అవకాశం ఉందా ఏంటి? అసలు
డెఫినెట్గా పెరుగుద్ది. ఇప్పుడు ఇది ప్రాథమిక అంచనా మాత్రమే, డెఫినెట్గా పెరుగుతుంది. అది ఎప్పుడు టెస్టులు కంప్లీట్ అయిన తర్వాత రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కానీ ఒక అంచనాకు రాలేము.
ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. కేవలం ఇది ప్రాథమిక అంచనా మాత్రమే. అసలు ఇది జల కాలుష్యమా, వాయు కాలుష్యమా, ఆహార కాలుష్యం అనేది తేలాల్సి ఉందని చెప్తున్నారు. ప్రతి ఇంట్లోనూ రక్త నమూనాలు సేకరించిన తర్వాత ఇది సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ ఆరోగ్యపరమైన చర్యలు తీసుకుంటామని కూడా ఎమ్మెల్యే చెప్తున్నారు. మెగా న్యూస్ కోసం దొరబాబుతో ఉదయ్, బిక్కవోలు నుంచి.